రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం, మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆగ్రహం. రాష్ట్ర YSR పార్టీ ఆదేశాల మేరకు అన్నదాత పోరు కార్యక్రమం బనగానపల్లెలో నిర్వహించబడింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, YSR పార్టీ నాయకులు చల్లా విఘ్నేశ్వరరెడ్డి, అవుకు మండల కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డి మరియు ఇతర YSR పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ రైతులకు సబ్సిడీగా ఇవ్వాల్సిన యూరియా బ్లాక్ మార్కెట్ అవుతోందని, టీడీపీ శ్రేణుల ఇళ్లలో వందల కొద్దీ యూరియా బస్తాలు నిల్వ చేసి ఉన్నారని, జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ రైతులకు యూరియా అందించలేని చంద్రబాబు ప్రభుత్వం చేతకాని ప్రభుత్వమని విమర్శించారు. మంత్రి Achchennaidu ను వెంటనే మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. రైతులు కబడ్దార్ అంటున్నారు, ఇక మోసం సహించము అంటూ కాటసాని రామిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పట్ల ఈ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు రండి. ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మనం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా మొత్తం పైన చూసుకుంటే రైతును ప్రతి ఒక్క YSR పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం.
ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి కేవలం ఎవరైతే దయచేసి ఏమనుకోవద్దండి, కేవలం 20 మందికి మాత్రం. దయచేసి ఎవరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొద్దండి. కేవలం నాయకులకు మాత్రమే పర్మిషన్ ఉంది. 20 మందికి మాత్రమే పర్మిషన్ ఉంది. దయచేసి ఎవరు వెళ్ళకండి. రైతుల విజ్ఞప్తి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొద్ది సంధి అండి, కొంచెం సంధి అండి. మనల్ని కాదు వీళ్ళు ఫోటోగ్రాఫర్.
తీసుకున్న తర్వాత అందరూ పెట్టుకోండి మీరు.
కొద్ది
దీన్ని
వెనక్కి.
చెల్లా విఘ్నేశ్వరరెడ్డి గారు, జడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారు, శ్రీరాములు గారు, నాగభూషణ్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన YSR పార్టీ నాయకులకు, రైతు సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాత పోరు అని చెప్పి ఈరోజు ప్రతి ఆర్డీఓ కార్యాలయం మీదుగా ర్యాలీ చేసి అక్కడ ధర్నా చేసి ఒక వినతి పత్రం రైతు సమస్యల గురించి ఆర్డీఓ గారికి వివరించి తెలియజేయాలని చెప్పి ప్రతి ఆర్డీఓ డివిజన్ కేంద్రంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పోలీసులు ప్రభుత్వం నుంచి ఒత్తిడి రావడంతో ర్యాలీకి పర్మిషన్ ఇవ్వడం లేదు. కనీసం అక్కడికి వెళ్ళి కొంచెంసేపు ధర్నా చేసి రైతుల సమస్యల గురించి వాళ్ళకు వివరించాలంటే కూడా వాటికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది. ఈరోజు మేము ముఖ్యంగా ఈరోజు రైతులు యూరియా సమస్య చాలా వరకు ప్రతి గ్రామంలో కూడా రైతులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రభుత్వం ఇది గుడ్డి ప్రభుత్వమా లేకుంటే దున్నపోతు మీద వాన కురిస్తే మరి కదలని ప్రభుత్వం మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఏదైనా కూడా ప్రభుత్వానికి ఏదైనా కూడా ప్రతి గ్రామంలో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా కూడా రైతులు అనేవాడు ప్రతి పార్టీలో ఉంటారు. కానీ ఈరోజు యూరియా కొరత ఈ రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అరకొరగా వచ్చిన యూరియా బస్తాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకుని పోయి వాళ్ళ ఇళ్లలో దాచిపెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు అధికారులు, ఎందుకంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసినారు. ఈరోజు బాగా పరిపాలించేదానికి ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా రైతుల సమస్యల గురించి తెలుసుకునేదానికి ఒక రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినారు. మరి అదేవిధంగా ఈరోజు ఆరోగ్యం సరిగా లేకపోతే కూడా మరి ఆరోగ్య కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినారు. మరి ఇటువంటివి అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత మరి వాటిని మీరు అమలు చేసి మేము ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యవస్థను మీరు అమలు చేసేదానికి మీరు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు 6 అడుగుల మహానుభావుడు ఉన్నాడు ఒక ఆయన, Achchennaidu గారు చెప్తా ఉన్నారు. మరి ఆయన ఆకారం పెరిగింది మాత్రం, మరి ఆ ఆకారం పెరిగింది, బరువు పెరిగినాడు ఆయన. మరి ఏం తిని పెరిగినాడో నాకు అర్థం కావడం లేదు.
ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉన్నారు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు క్యూ లైన్లో పోతా ఉన్నారు, మీరు రైతు భరోసా కేంద్రాలకు మీరు యూరియా అందజేయండి అంటే ఏం మన పెళ్లిళ్లకు లేకుంటే పేరెంటాలకు పోతే మీరేం బఫే తీసుకోవడం లేదా, లైన్లో పోవడం లేదా అని చెప్పి రైతుల గురించి చులకనగా మాట్లాడే పరిస్థితి వస్తూ ఉంది. Chandrababu Naidu గారు మాట్లాడుతూ ఉన్నారు, మీకు 5,000 వేసినారు, రైతులు జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. అంటే మీకు ఓటేసి మీ ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈరోజు రైతులు ఎన్ని కష్టాలు, ఈరోజు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. మన పొగాకు 18,500 అమ్మాల్సిన ఒక పొగాకు బేలు 3,000 రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మిర్చి మరి 270 రూపాయలు 300కు అమ్మాల్సిన మిర్చి కేవలం 80 రూపాయలు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా జొన్నలు, వడ్లు 1,300 అమ్ముకోవడం జరిగింది. ఆరుగాలం కష్టించి మరి.